Mangalagiri times ఛానల్కి స్వాగతం. నా పేరు చెరుకూరి హరిణి. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. వర్షం ఉన్నా ఎంతో ఉత్సాహంతో పూజా సామాగ్రి, పత్రి అన్నీ కూడా కొనుగోలు చేసి పూజలు చేసుకుంటూ ఉన్నారు. మంగళగిరి పట్టణ ప్రజలందరూ కూడా వినాయక వ్రతాన్ని, వినాయకుని పూజను కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకొని స్వామివారి కృపకు పాత్రలయ్యారు. మంగళగిరిలోని వివిధ ఏరియాల్లో, వివిధ సెంటర్లలో, వివిధ సంఘాల వారి ఆధ్వర్యంలో వినాయకుని ప్రతిమలను ప్రతిష్ఠించి ఎంతో వైభవంగా పూజలు అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ వివరాలన్నీ కూడా వివిధ వినాయకుని ప్రతిమలను వాటిని అన్నిటినీ కూడా మన మంగళగిరి టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం. వర్షం తగ్గిన కారణంగా భక్తులందరూ కూడా ఇప్పుడిప్పుడే వివిధ సెంటర్లలోని వినాయకుని విగ్రహాలను దర్శించుకుంటూ ఉన్నారు. మిగతా వివరాలన్నీ మన టైమ్స్ ఛానల్లో వీక్షిద్దాం. ఓం మహాగణాధిపతయే నమః. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దైవ సర్వకార్యేషు సర్వదా. మనం ఏ శుభకార్యాలు మొదలుపెట్టినా, ఏ పూజలు మొదలుపెట్టినా కూడా, ఏ వ్రతాలకైనా ముందుగా మనం కొలిచేది వినాయకుడిని. అలాంటి వినాయకుడికి వినాయక చవితి రోజున అందరూ ప్రజలందరూ కూడా భక్తి శ్రద్ధలతో వినాయక పూజ అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. అలానే ఈ సంవత్సరం కూడా మంగళగిరి పట్టణ ప్రజలందరూ కూడా వినాయక వ్రతాన్ని, వినాయకుని పూజను కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకొని స్వామివారి కృపకు పాత్రలయ్యారు. గానచితురాయ గాన గానాయ గానాంతరాత్మనే గానోత్సుకాయ గానమత్తాయ గానోత్సుక మనసే గురు పూజితాయ గురుదైవతాయ గురుకులస్థాయినే గురు విక్రమాయ గుహ్య ప్రవరాయ గురవే గుణగురవే గురుదైత్యకలక్షేత్రే గురుధర్మ సదా రాజ్యాయ గురుపుత్ర పరిత్రాత్రే గురుపాఖండ కండకాయ.
గీతసారాయ గీతతత్వాయ గీతగోజాయ ధీమహి గూఢగుల్ఫాయ గంధమస్తాయ గోజయ ప్రదాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశానాయ ఫాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గణేశానాయ ఫాలచంద్రాయ శ్రీ గణేశాయ ధీమహి.
పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్నే ఎరుపెక్కించావు. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్నే ఎరుపెక్కించావు. మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు. అయ్యంటే ఆనందం, అయ్యంటే సంతోషం, మా అయ్యకు అయ్యన్నీ నువ్వు. కలిసొచ్చిన ఈ కాలం వరమిచ్చిన ఉల్లాసం, ఇట్టాగే పది కాలాలు ఉండనివ్వు. ఓ జోలాలి అనలేదే చిన్ననాడు నిన్నెప్పుడు ఈ ఊరి ఉయ్యాలా. ఓ నీ పాదం ముద్దాడి పులకించి పోయిందే ఈ నేల ఇయ్యాలా. మా పల్లె బతుకుల్లో మా తిండి మెతుకుల్లో నీ ప్రేమే నిండాలా. ఓ మా పిల్ల పాపల్లో మా ఇంటి దీపాల్లో నీ నవ్వే చూడాలా. గుండె కలిగిన గుణము కలిగిన అయ్య కొడుకుగా వేరు మూలము వెతికి మా జత చేరినావు ఇలా. పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలిగిచ్చావు, రక్తాన్నే ఎరుపెక్కించావు. మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు. ఓ పెదవుల్లో వెన్నెల్లు, గుండెల్లో కన్నీళ్ళు, ఇన్నాళ్ళు ఇన్నేళ్ళు. ఓ అచ్చంగా నీ వల్లే మా సామి కళ్ళల్లో చూసామీ తిరునాళ్ళు. ఏ దైవం పంపాడో నువ్వొచ్చిన వెలుగుల్లో మురిసాయి ముంగిళ్ళు. మా పుణ్యం పండేలా ఈ పైన మేమంతా నీ వాళ్ళు అయినోళ్ళు.
పండగలా దిగి వచ్చావు, ప్రాణాలకు వెలుగిచ్చావు, రక్తాన్నే ఎరుపెక్కించావు. మా తోడుకు తోడయ్యావు, మా నీడకు నీడయ్యావు, మా అయ్యకు అండై నిలిచావు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, నరసింహుని దర్శనం సర్వపాపహరణము, మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. ద్వాపరాన ధర్మజుడు ముదమందిన నామము, కలియుగాన వాసిరెడ్డి రాజవంశ తేజము. ముక్కోటి దేవతల ఆరాధ్య దేవుడు, ముక్కోటి దేవతల ఆరాధ్య దేవుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. విజయవాడ కృష్ణవేణి దక్షిణాన వెలసిన విజయహారహాసము మంగళాద్రి క్షేత్రము. చెంచువారి ఇంటికి అల్లుడంట ఆతడు, చెంచువారి ఇంటికి అల్లుడంట ఆతడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము. కడివెడంత పానకం తడవ తడవ పోసిన బుడుగు బుడుగు గుటకలేసి గుక్కెడు వరమిచ్చును. కడివెడంత పానకం తడవ తడవ పోసిన బుడుగు బుడుగు గుటకలేసి గుక్కెడు వరమిచ్చును. గజము పైన వీరుడు పానకాల రాయడు, గజము పైన వీరుడు పానకాల రాయడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము.
ఆదిపరాశక్తివే శరణమమ్మ తల్లి. ఆ ఇంటి మహాలక్ష్మి శరణమమ్మ తల్లి. మా ఇంటి మహాలక్ష్మి శరణమమ్మ తల్లి.
అమ్మ శరణమమ్మ శరణమమ్మ తల్లి.
ఎత్తైన శిఖరము మహాగాలి గోపురము, చూడ చూడ మురిపెము విజయాలకు విధితము. పాల్గుణాన పున్నమికి కళ్యాణధాముడు, పాల్గుణాన పున్నమికి కళ్యాణధాముడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు, అతడే మన దేవుడు లక్ష్మీ నరసింహుడు. మంగళాద్రి శిఖరము మహాపుణ్యక్షేత్రము, నరసింహుని దర్శనం సర్వపాపహరణము, మంగళాద్రి శిఖరము మహాపుణ్య క్షేత్రము.